అది మేబీ బ్రా చేసాను నేను చూసిపోయాను బా వచ్చాను ఇవన్నీ టూ సార్ లక్ష్మి గారు ఉన్నారు తన స్టోరీ రాసి ఆకర్షణ ఇలా మోడల్ తన ప్రొడక్ట్స్ తన ప్రొడక్ట్స్ సెకండ్ లేడీ తన ప్రొడక్ట్స్ తన స్టోరీస్ పెట్టుకుంటూ పోదామను అది కూడా టచ్ దిస్ వాల్ వస చూసే వాళ్ళందరూ తెలుసుకోవాలి మనం ఒక చేంజ్ ఏం చేస్తాం ఇక్కడ ఎక్కడన్నా త్రీ లెటర్స్లో ఫ్ డేస్ మార్చ్ ఫస్ట్ వన్ ఎంసీసీ ఫిఫ్టీ మంత్స్ వస్తుంది గ్యాప్ పోతే మళ్ళీ టూ మంత్స్ వెయిటింగ్ ఉన్నాం థిఫీ సో పార్ట్ టూలో తమకి నేను చెప్పింది ఫిఫ్టీన్ ప్రొడక్ట్స్కి దించండి మీ సర్ఫ్ ఉంటుంది ఇంటి ప్రొడక్ట్స్ ఉంటాయి ఫిఫ్టీన్ మీ టెన్ ప్రొడక్ట్స్ ఉన్నా కదండి ఈచ్ ప్రోడక్ట్కి అది చేసే మహిళ తన స్టోరీని రాసుకొని పెడతాను ఎక్కడి నుంచి వచ్చారు ఐడియా ఎలా వచ్చింది ఏ ఊరు ఎంత వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ ఆశలు ఏంటి అవి పెట్టి యూ విల్ రెడ్యూస్ ఇట్ టు మేబీ ఫిఫ్టీ వర్డ్స్ ఫిఫ్టీ వర్డ్స్కి ఒక నీట్గా గోడపైనే వాళ్ళ స్టోరీ రాసి వాళ్ళ షెల్ఫ్ ఉంటుంది కదా వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ ఫస్ట్ పేజ్లో ఆ టెన్ ప్రోడక్ట్స్ వరకు లోపల వచ్చే వాళ్ళందరికీ ఒక కనెక్షన్ ఉంటుంది జస్ట్ ప్రొడక్ట్ సరిపోయి చెప్పడం కాదు ఎలా స్టార్ట్ అయ్యింది ఆ ప్రొడక్ట్ బెనిఫిట్ ఏంటి ఆ మహిళ స్టోరీ ఏంటి ఇవన్నీ అక్కడ రాసి పెట్టామనుకోండి కొనే వాళ్ళకి కనెక్షన్ ఉంటుంది ప్రొడక్ట్ ఇది చేయడానికి కూడా వీ విల్ టేక్ అసిస్టెన్స్ అండ్ బేసిక్ అండర్స్టాండ్ సో మన విషయంలో డిషేషన్ ఒక కన్సర్స్ వాళ్ళ డబ్బాలపైన చూసారా అమెజాన్ కూడా మనం చేసి చూడండి అమెజాన్ డబ్బాలపైన పర్సన్ ఆంటర్ ఆ స్టోరీ ప్రింట్ చేస్తున్నారు ప్రెంట్ ఎగ్జాక్ట్లీ ఒకటి జేడీ ఫోటో స్టైలైజ్ పెట్టేసి తన స్టోరీ అలా చేసి డాకొరేషన్ కూడా పెట్టడానికి ఆ రోజు ఇంకో ఈ పని ఎవరికి అప్పు ఇచ్చాను దిగ్రంగా ఎక్ చేసేసి అంటే ఇట్ షుడ్ లుక్ లైట్ డి ఓవర్ రీగల్ చేసేసి ఫిట్టింగ్ ఎక్కువ చేస్తే మెయింటెనెన్స్ పోవాలి ఇప్పుడు ఎలా మీరు మాకప్ తీసుకున్నావు దిస్ ఇస్ యూర్ సర్ఫెస్ యూ హు నో వేర్ ది ఓపెనింగ్ ఇస్ ఇది చేసినట్టే మాకప్ తీసుకొని పంపించేస్తే బోత్ ఇది అయ్యే వరకు అది అప్పు చేసేస్తాం మీరు గోంపర్ పెట్టింది టు ప్రొవైడ్ మాక్సిఫమ్ టుమరో ట్రాన్స్ఫర్ చేసేస్తాం బట్ జంపౌండ్ వాళ్ళు బ్రిక్ వర్క్ ఫినిషింగ్ వైట్ సర్ఫేస్ మీరు ఇస్తారు బ్యాట్ ట్రైనింగ్ ఇచ్చేస్తే బెటర్ అని ఇంకోటి కూడా ఆలోచన పెట్టారు ట్రైనింగ్ అది ఎక్కువ ఎలా పెడతా చూడండి చూడాలి మన పెయింటింగ్ తర్వాతనే అది అదే స్ట్రీట్ లెటరింగ్ కూడా వెళ్ళే పెట్టుకోవాలి ఓకే కరెక్ట్ ఉంది కదా